Mahashivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని విజయవాడ వారధి సమీపంలో ఉన్న పవిత్ర క్షేత్రం భవానీ జలశంకర ఆలయం భక్తజన సందోహంతో కిటకిటలాడుతుంది. తెల్లవారుజాము నుంచే వేలాదిగా భక్తులు ఆలయానికి చేరుకొని స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. శివనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగిపోతుండగా భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక క్యూ లైన్లు, తాగునీరు, ప్రసాదాల పంపిణీలను దేవస్థానం కమిటీ చేపట్టింది. శివరాత్రి సందర్భంగా రాత్రంతా జాగరణ, భజనలు, శివనామ స్మరణ కార్యక్రమాలు నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు చేశారు. ఇక భక్తుల రద్దీ దృష్ట్యా పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసి రవాణా నియంత్రణ చర్యలు అమలు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ Correspondent బిందు అందిస్తారు.
విజయవాడలో మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా వారధి దగ్గర నుండి చూసుకుంటే ఆ భవానీ జలశంకర్ ఆలయం అయితే ఎంతో ప్రకృతితో కూడా రమణీయంగా కనిపించే ఈ ఆలయంలో భక్తులు తెల్లవారుజాము నుండి పోటెత్తుతున్నారు. ముఖ్యంగా కృష్ణానది పక్కనే ఉండడం వల్ల ఆ కృష్ణానదిలో స్నానాలు ఆచరించిన తర్వాత ఈ గుడికి వచ్చి ఆ జలశంకర్ని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఈ జలశంకరుడు నిత్యం జలాలతో అయితే అభిషేకం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వరదల టైంలో కూడా ఆ శంకరుడు అంటే వరదల టైంలో కూడా ఈ శివలింగం ఏదైతే ఉందో అది మునిగిపోయినప్పటికీ కూడా ఆ భక్తులందరూ కూడా కృష్ణుడే స్వయంగా శివుడికి అభిషేకం చేస్తున్నట్టు భావిస్తారు. ప్రత్యేకంగా జలశంకరుడికి రోజు ప్రత్యేకమైన అభిషేకాలు జరుగుతాయి. ఎందుకంటే నీటిలో ఉండే ఈ శివుడికి ఆ ఖచ్చితంగా ప్రతిరోజు నిత్యాభిషేకాలు జరుగుతాయి. ముఖ్యంగా ఈ రోజు చూసుకుంటే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. అదేవిధంగా ఆ పక్కన ఉన్న కృష్ణా నది నుండి స్నానం చేసిన వారు అందరూ కూడా భక్తులు ఆ జలశంకర్ను దర్శించుకోవడానికి ఇదే విధంగా పోటెత్తుతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ వివిధ పుణ్యక్షేత్రాల్లో ఈ రోజు జనాలు భక్తుల సందోహం ఇలానే ఉంటుంది. అదే విధంగా ఈ రోజు ఇక్కడ చూసుకుంటే మహా ఆ జలశంకరుడు కాబట్టి అంటే అటు చూసుకుంటే అమ్మవారి గుడి, ఇటు వారధి, అమరావతికి వెళ్లే సైడ్ కాబట్టి ఇంత భక్తుల రద్దీ ఉందనే చెప్పుకోవచ్చు. ఆ పొద్దున్న నుండి కూడా తెల్లవారుజాము నుండి మూడింటి నుండి కూడా భక్తులు ఆ ఇంతే రద్దీగా కొనసాగుతూ ఉన్నారు. వరదల నేపథ్యంలో కూడా జలశంకరుడికి సంబంధించి ఆ పూర్తిగా ఈ గుడి మునిగిపోయినప్పటికీ కూడా ఆ వరదల నేపథ్యంలో పూర్తిగా టెంపుల్ అంతా దాదాపు శివలింగం దాకా నీళ్లు వచ్చినప్పటికీ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదు. శివలింగానికి కొంచెం కూడా ఎటువంటి ఆ ఇది రాకుండా కూడా జరిగింది. అదేవిధంగా నేరుగా వరదల టైంలో కూడా ఈ శివలింగానికి నేరుగా కృష్ణుడే వచ్చి శివుడికి అభిషేకం చేస్తున్నట్టు ఈ లింగాన్ని అలాగే ఉంచేస్తారు. అంటే నిత్యం జలాలతో అభిషేకం అవుతుందని కాబట్టి ఇది ఇక్కడ ఇక్కడ ప్రత్యేకగాంచిన శివలింగం అని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ పవన్ తో బిందు, వైకే న్యూస్, విజయవాడ.